Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా కార్తీక లాస్ట్ వారం కదండి, అందుకే పూజ అయితే చేసుకుంటానా. ఇంకా పూజ సామాన్లు అన్నీ కడిగి పెట్టుకున్నాను లేండి పొద్దున్నే లేచి. ఇంకా పూజ సామాన్లు అయితే కడిగేసినాను, బాగా అయింది కడిగినాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలా, ఫ్యాక్టరీకి పోవాలా. ఇంకా కార్తీక లాస్ట్ వారం ఈ వారము, అందుకే ఇంకా పూజ చేసుకొని గుడికి అయితే పోదాము అనేసి ఇంకా పటాలన్నీ తుడిచి బొట్లు అయితే పెట్టేసినాను. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పూల అమ్మ రాలేదు, అందుకే పూల అమ్మకైతే కాసుకొని కూర్చున్నాను లేండి. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసినాను. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆకుల్లో పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా ముగ్గంతా పెట్టేసినాను లేండి, సింపుల్గా పెట్టుకున్నాను. ఏమో వాన పడుతుంది 2 రోజుల నుంచి, అందుకే సింపుల్గా వేసుకున్నాను ముగ్గు అయితే. పొద్దున్నే లేచి నీళ్ళు పోసుకొని ఇంకా దేవుడి సామాన్లు కడిగేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టుకునే లోపల అంచేపు అయింది. ఇంకా బండ్లన్నీ నేను ఇట్లనే కడుక్కున్నాను లేండి, పొగులు అయ్యలేదు. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, ఇంకా లేలేదు. టైం వచ్చేసి 7 అయింది. వంట కూడా చేసి పెట్టేసినాను. అన్నమును మళ్ళీ ఉత్తపప్పు అయితే చేసినాను లేండి. ఆకుకూర పప్పు తినలేదు మా రాఘవేంద్ర, అందుకనేసే ఇంకా ఉత్తపప్పు అయితే చేసేసినాను. ఇంకా పిల్లోళ్ళు రెడీ అవుతారు స్కూల్కి అయితే. ఇంకా నేనైతే ఉత్తపప్పు చేసి ఇంకా రాముకుంటున్నాను పప్పు అయితేను. ఇంకా రాముకొని తిరుపతి పెట్టేసి ఇంకా పిల్లోళ్ళకి టిఫిన్ పెట్టేయాలా. ఇంకా గుడికి అయితే పోవాలనుకుంటున్నాను కదా, అందుకే తొందరగా లేచి ఇంకా పప్పు రాముకునేటప్పుడు ఉప్పు అయితే వేసుకుంటాలేండి. రాఘవేంద్ర హాస్పిటల్కి పోయి వచ్చినాడు అని చెప్పినాను కదా, ఇంక వాడు నీళ్ళు అయితే పెట్టుకున్నాడు. ఇంకా నీళ్ళు పెట్టుకొని మక్కం కడుక్కుంటాడు లేండి, ఉడుకు నీళ్ళు కడుక్కోమని చెప్పినారు. ఇంకా ముగ్గు అయితే వేసుకొని వేసినాను దేవుడి కాడ. అన్నీ అయిన తర్వాత వేసుకుంటాలేండి, లేకపోతే తొక్కేస్తాను కదా అందుకనేసే ఇంకా ఇట్లయితే చేసుకున్నాను. ఇంకా పూలు ఏం రాలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా కార్తీక లాస్ట్ వారం ఈ వారము, ఇంకా గుడికి అయితే పోవాలి. ఇంకా పూజ అయితే చేసుకునేసినాను పొద్దున్నే లేచి.
ऐसी बात नहीं है, मेरे चीयर करने पर उन लोगों ने कमाल कर दिखाया था।
ठीक है नोबिता, अब हवा में मत उड़ो।
अच्छा शिजुका,
बोलो नोबिता।
मेरे लिए इसे चीयर करो ना।
जरूर।
ఇంకా పిల్లోళ్ళు అయితే టిఫిన్ అయితే తింటాండారు. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలా. ఇంకా రెడీ అయినా నేనును. ఇంకా శైలుకు జడేసేసి ఇంకా రెడీ చేసేస్తాను. ఇంకా వంట అయితే పప్పు అన్నం చేసినాను లేండి. పప్పు చేసేసి అన్నం అయితే చేసినాను. ఇంకా కార్తీక లాస్ట్ వారం కదా, అందుకే 5కే లేచి ఇంకా దేవుడి సామాన్లన్నీ కడుక్కొని పూజ చేసే లోపల ఇంతసేపు అయ్యింది. వంట నేను చేసేసి ఇంకా పిల్లలు లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి ఇంకా చేసేసినాను లేండి, అయిపోయింది. ఇంకా గుడికి అయితే పోవాలా, చూస్తాను ఇప్పుడు టైం ఉంటే పోతా, లేకపోతే సాయంత్రం అన్నా పోతాము శైలు నేను.
ఇంకా రెడీ అయిపోతాను, క్యారీ కట్టేసి. ఇంకా 9 గంటలకు పోయేది ఈరోజు. చూస్తా, బెరీన్ రెడీ అయిపోతే అట్లే గుడికి అయితే పోయి వచ్చేస్తాను. హాయ్ శైలు, తొందరగా తినుమా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఫ్యాక్టరీకి రెడీ అయిపోయినాను. ఇంకా పిల్లోళ్ళు అయితే లేరు, పోయిరు అంతాను. ఇంకా నేను పోతానులేండి ఫ్యాక్టరీకి అయితే రెడీ అయితే అయిపోయినా. ఇంకా క్యారీ అన్నీ కట్టేసి బయట పెట్టేసినాను. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా అన్ని పనులు అయితే అయిపోయిండాయి. దీపాలు మండుతూనే ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం పోయిన వరకు మండుతుందిలేండి. ఇంకా పోతాన్నాను నేను ఫ్యాక్టరీకి అయితే. క్యారీ అయితే ఆడ పెట్టుకున్నాను. హాయ్ అండి, ఇంకా గుడికి అయితే వచ్చేసినాము. ఇంకా కార్తీకాలు చూడండి, దీపాలు అయితే ఎంత బాగా పెట్టుకుంటున్నారో, నాకైతే భలే నచ్చింది చూసేదానికి. ఇంకా పొద్దునైతే పోయినాము, ఇంకా పనికి పోవాలనేసి తొందరగా పోయినానులేండి. మళ్ళా చూస్తే రేషం లేదు అనేసి మళ్ళీ వాపస్ పంపించినారు. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా వచ్చేటప్పుడు అట్లా గుడికి పోయి వచ్చినాంలేండి. ఇంకా బాగా జరుగుతుంది పూజ అంతాను. కార్తీక లాస్ట్ వారం అండి ఇది, అందుకనేసి ఇంకా పూజ అయితే బాగా జరుగుతుంది. నేను పూజకైతే ఇచ్చేసినాను. ఇంకా కార్తీకాలు అయితే లాస్ట్ వారము. ఇంకా దీపాలు అయితే బాగా ముట్టించుకుంటున్నారు, బాగా నచ్చింది నాకు. వచ్చే సంవత్సరం నుంచి నేను చేద్దాము అనుకున్నాను. అంటే ఇట్లా చేయొచ్చో చేయకూడదో అని అడిగినానులేండి అవ్వనైతే. ఇంకా అవ్వ అయితే చెప్పింది చేయొచ్చుమా, దానికేం లేదు అనేసి. ఇంకా పూజ అయితే చేసుకుందాము అనుకుంటున్నా ఇంకా వచ్చే సంవత్సరం నుంచి. ఇంకా ప్రసాదాలు అయితే పెడతా ఉండాలండి, ప్రసాదం అయితే ఆడే తినేస్తున్నాము. ఇంకా పిల్లోళ్ళు అయితే లేదు, వాళ్ళకి ఎగ్జామ్ నడుస్తుంది, అందుకే స్కూల్కి అయితే పోయిండారు పిల్లోళ్ళు. పిల్లోళ్ళకి లీవ్ పెట్టేకి అయ్యలేదు. ఇంకా మేడం వాళ్ళు ఫోన్ చేస్తూ అంటారు రజా పెడితే, అందుకే ఇంకా ఇద్దరు పోయిండారు. ఇంకా మేము ఇద్దరే అయితే వచ్చినాము. ఇంకా నైట్ అయితే పిల్లోళ్ళని పిలుచుకొని వస్తాము అని అనుకున్నానులేండి నేను. ఇంకా నాగుల కాడంతా పుట్టకాడంతా పోస్తుండారు. ఇంకా రాజేంద్ర స్కూల్ కాడికి అయితే వచ్చేసినాను. కొంచెం పని అయితే ఉంది రాజేంద్ర స్కూల్ కాడికి, అందుకే వచ్చేసినాను. అందరూ స్కూల్లో ఉండారు, అందుకే అంత బాగుంది బయట. లేకపోయింటే చూడండి రాఘవేంద్ర ఎట్లా పరిగెత్తుకొని వస్తున్నాడు మమ్మల్ని చూసేసి. ఇంకా రాఘవేంద్రని పిలిచింటే వచ్చిండాడులేండి. వంది డేట్ ఆఫ్ బర్త్ మారుస్తున్నాము అందుకనేసే.
ఇవాళ నన్ను ఆవిడ నోకొడితే ఏమనదే?
ఇంకా కాఫీ అయితే పెట్టేస్తున్నాం.
ఒకడు తన
హలో,
ఎందుకయ్యా ఈ పక్షపాతం? గోపాలం,
మా శైలు కాఫీ పెట్టిందబ్బా ఈరోజు, బెడ్ కాఫీ.
ఇద్దరూ సమానంగానే కానీ నువ్వే అన్నట్టు
ఎప్పుడు పెట్టలేదా?
చెప్పు చెప్పే, ఈ చెప్పే,
మరి కన్న తల్లికి వాత్సల్యం మీదే ఎక్కువ మమకారం.
ఇష్యూ కాదు చెప్పే. మా ఇంటాయన చూడండి ఏం సినిమా చూస్తున్నాడు.
అయితే కోర్టులో ఆవిడ చేసింది మోసం కాదంటావు? కాదు, అవి ఆమె తెలివితేటలు. అంటే నాది మోసమా?
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గుడికి అయితే రెడీ అయినాను నేనైతే. ఇంకా దీపాలు అయితే పెట్టుకున్నాను. శైలు అయితే రెడీ అవుతుంది.
నా డ్రెస్.
ఇంకా గుడిలో కలుసుకుందాం రండి అందరూను. గుడికి అయితే పోతున్నాము. ఇంకా టైం వచ్చేసి అవుతా ఉంది. ఇంకా రాఘవేంద్ర అయితే లేడండి, వాడైతే ఫ్రెండ్ బర్త్డే ఉంది అందుకే పిలిచినారంట, అందుకే పోయినాడు రాఘవేంద్ర. ఇంకా మేమే పోతున్నాము. హాయ్ Yellappa.
హాయ్.
<laughs> ఇంకా రెడీ అవుతున్నాడులేండి మా ఇంటాయన. ఇంకా మేమైతే పోతున్నాం గుడికి. హాయ్ అండి. ఇంకా అవ్వదైతే హ్యాపీ బర్త్డే నడుస్తుంది. అవ్వకైతే బర్త్డే వేసేస్తాండారులేండి పుట్టినరోజు అయితే. ఇంకా అవ్వకు వచ్చేసి 85 నుంచి 86లో పడిండాయి. ఇంకా వాళ్ళ కొడుకులంతా బర్త్డే అయితే చేస్తున్నారు. ఇంకా పిలిచినారు. ఇంకా పైనము ఐస్ కేక్ అయితే తెచ్చినారులేండి, కూలింగ్ కేక్ అయితే తెచ్చినారు. ఇంకా అవ్వ అయితే కట్ చేస్తాండి. ఇంకా హ్యాపీ బర్త్డే చెప్తున్నాము అందరూను. ఇంకా శైలు రాఘవేంద్ర అయితే వేరే బర్త్డేకి పోయినాడు, వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే ఉందంట, అందుకే రాఘవేంద్ర అయితే మిస్ అయిపోయినాడు. ఇక్కడ రాఘవేంద్ర లేడు, ఇంకా మేమే ఉన్నాము. ఇంకా అవ్వ అయితే చూడండి ఎంత ఖుషిగా కేక్ అయితే కోస్తుంది అవ్వ. ఇంకా మా ఇంటాయన నేను శైలజ అయితే ఉన్నాము. ఇంకా వాళ్ళంతా ఉండారులేండి. ఇంకా అవ్వ అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాము అవ్వ దగ్గర అందరూ కోసేసి. ఇంకా 85 నుంచి 86లకైతే పడింది అవ్వకైతే బర్త్డే అయితే చేస్తూ ఉండారు. ఇంకా వచ్చే సంవత్సరం అయితే ఇంకా బాగా చేస్తారంట. ఇంకా కొన్ని ఫోటోలు అయితే దిగినాంలేండి మేము అందరూ, గుర్తుకుంటుంది కదా అనేసి ఇంకా ఫోటోలు అయితే దిగినాము. ఇంకా అయినోళ్ళంతా వచ్చినారు. ఇంకా మా ఇంటాయన నవ్వుతా అన్నాడు లేండి, అవ్వ దగ్గర మాట్లాడుతూ అంటాడు మా ఇంటాయన. ఇంకా ఖుషిగా అవ్వ అయితే కేక్ వచ్చేస్తా అండి. ఇంకా హ్యాపీ బర్త్డే చెప్తా అన్నారు అందరూను. ఇంకా పక్కింటి పాప అయితే కూర్చొని ఉంది, ఆ పాప అయితే వచ్చిందిలేండి. ఇంకా మళ్ళీ వచ్చినారు అందరూను. కేక్ కోసేటప్పుడు కొంతమంది లేరు, తర్వాత అయితే వచ్చినారు అందరూను. ఇంకా బాగా జరిపినారులేండి, సింపుల్గానే బాగా జరిపినారు. ఇంకా అవైతే రవ్వ లడ్డూలు చేసి ఇంకా కేక్ అయితే తెప్పించినారు, బాగా చేసినారు. ఇంకా ఎక్కైతే వాళ్ళ కోడలు, ఇంకా ఎక్కైతే బాగా మాట్లాడుతుందండి మా దగ్గర, బాగుంటారు కూడాను. అందుకే 10 ఏళ్ళ నుంచి ఈ ఇంట్లోనే ఉన్నాము, లేకపోయింటే ఎప్పుడో వెళ్ళిపోయిందము. బాగా చూసుకుంటారు అందరూను. ఇంకా అన్న అయితే వాళ్ళ కొడుకు చూడండి, ఆయన అయితే వచ్చినాడు సోమన్న అనేసి. బాగా మాట్లాడిస్తారు మమ్మల్ని అందరినీను, బాగా చూసుకుంటారు. ఇంకా అవ్వ అయితే చెప్పే పని లేదు. ఇంకా అవ్వ అయితే పిల్లోళ్ళనే కానీ నన్నే కానీ బాగా చూసుకుంటుంది, బాగా మాట్లాడిస్తుంది. లేకపోతే అన్ని రోజులు ఉంటామా మనము. రాఘవేంద్ర శైలు చూడండి, ఆ పాప ఉంది కదా, అంతుండే మా శైలు ఇంటికి వచ్చినప్పుడు, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. చాలా చిన్న పిల్ల శైలు, 2వ క్లాసో 3వ క్లాసో చదువుతూ ఉండే అప్పుడు. ఇంకా బాలాజీ అన్న అయితే వచ్చినారు, బాలాజీ అన్న పక్కింట్లో ఉంటారులేండి, ఆ అన్నలు కూడా బాగా మాట్లాడిస్తారు మా దగ్గర. ఇంకా అందరూ ఆశీర్వాదం తీసుకుంటున్నారు అవ్వ దగ్గర అయితే. ఇంకా కాళ్ళకు పొడి అంతా ఆశీర్వాదం తీసుకొని మొక్కుంటాండారులేండి. శైలు అయితే ఇప్పుడే వచ్చింది రెడీ అయ్యి. ఇంకా అక్షింతలు అయితే తెమ్మని చెప్పావా, అక్షింతలు అయితే వేస్తూ ఉండారు.
ఇంకా అందరూ ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా ఆ ఎక్కను తీసుకుంటుందిలేండి. ఇంకా నేను మా ఇంటాయన కూడా మొక్కుకున్నాము. ఇంకా ఆ వీడియో అయితే మిస్ అయిందేమో ఎక్కడో. శైలు చేతికి ఇచ్చింది వీడియో తీయమని. ఇంకా నేను ఫస్టే మొక్కుకున్నాను, ఇంకొకసారి అక్షింతలు వేసింది అవ్వ. ఇంకా అది అందరూ వీడియో తీసుకున్నారులేండి, గుర్తుకుంటుంది అనేసి ఇంకా అందరూ అయితే వీడియోలు అయితే తీసుకున్నారు. ఇంకా ఆయన కూడా ఆశీర్వాదం తీసుకుని అవ్వ బాగా ఆశీర్వదిస్తుంది, ఏమో చెప్తారు కదా అట్లా చెప్తారులేండి. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా, వీడియో బాగుంటుంది. కార్తీకల్లో మీరు ఎట్లా జరుపుకున్నారు, గుడికి ఎట్లా పోయినారు ఏమి అని కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే ఇట్లా సింపుల్గా జరుపుకున్నాము. ఇంకా గుడికి పోయి వచ్చినాను, ఇంట్లో కూడా దీపాలు పెట్టినాను, కార్తీకలు అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అంతా చేసుకొని వంట చేసుకొని, ఈరోజు పని అయితే లేదు, అందుకే ఇంకా ఉండిపోయినాంలేండి ఇంట్లో. ఇంకా అన్నోళ్ళు అయితే ఫోటోలు అయితే దిగుతా ఉండారులేండి, ఫోటోలు కడిపించుకుందామని. ఇంకా ఉదయం గుర్తుంటుంది అనేసి ఇంకా ఫోటోలు అయితే కడిపించుకుంటా ఉన్నారు. ఇంకా గుడికి అయితే పోదాము అని పిల్లోళ్ళని పిలుచుకొని పోయినానులేండి. ఇంకా శివాలయంకి అయితే వచ్చేసినాము. ఇంకా శైలు నేను మా ఇంటాయన వచ్చినాము. రాఘు లేడు, అవ్వ వాళ్ళ బర్త్డే అప్పుడు లేడు, మళ్ళా గుడికి వచ్చినప్పుడు లేడు లేండి, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంది అనేసి పోయిండాడు. ఇంకా ప్రసాదం అయితే పెడతా ఉండ్రి. పొద్దున అవ్వకి విభూతిను కుంకుమ అయితే తీసుకొని పోయి ఇచ్చినాను. ఇంకా ఇప్పుడు ప్రసాదం అన్నీ తీసుకొని పోయి ఇద్దామనేసి ఇంకా అన్నీ తీసుకొని పోయినానులేండి. అవ్వ అదే అనింది, నేను పోకపోయినా మా బిడ్డ నాకు తెచ్చిస్తుంది అని చెప్పింది అవ్వ. ఇంకా అప్పుడు నైట్ అంతా పెట్టుకుంటున్నారు, పొగుల్లో చూస్తారు కదా, మళ్ళీ నైట్లో ఇంకా డ్రెస్ అయితే వేసుకొని వచ్చినానులేండి. ఇంకా మా ఇంటాయన అయితే ప్రసాదం తెచ్చిస్తాడు నాకు, తిను తిను అని. చాలు అంటే ఇంకా అవ్వకి ఎత్తుకొని పోదాంలే అనేసి ఇంకా అవ్వకైతే 2 ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇంకా మా వీడియో అయితే ఇట్లా అయిందండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా. చూడండి ఎంతమంది ఉన్నారు, అస్సలు ఫుల్గా ఉండారు జనాలు అయితే, చూసేదానికే లేదు అట్లుండారు జనాలు, ఫుల్గా వచ్చేసినారు. ఇంకా నేను నైట్లో పోతే బాగుంటుంది అనేసి నైట్లోనే వచ్చినానులేండి. ఇంకేం పని ఉండలేదు, అయిపోయింది అంతాను. ఇంకా అట్లా చూసుకొని పోదామని. ఇంకా నాగుల జ్యోతి కాడ చూడండి దీపాలన్నీ ముట్టించినారు బాగా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్, హ్యాపీగా ఉండండి.